బుల్లితెర యాంకర్ కమ్ యాక్టర్ అయిన Rithu Chowdary గారు రీసెంట్గా గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే Rithu Chowdary మాటీవీలో ప్రసారమైన ప్రతి పెళ్లి చూపులు అనే షోతో బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత యాంకర్ గానే కాకుండా పలు సీరియల్స్లో కూడా యాక్ట్రెస్గా నటించారు. మంచి గుర్తింపు రావడంతో సీరియల్ యాక్ట్రెస్గా మాని యాంకర్గా అడుగులు వేశారు. తర్వాత జబర్దస్త్ షోలోను, శ్రీదేవి డ్రామా కంపెనీ షోలోను, అలాగే మాటీవీలో ప్రసారమైన కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలోను ఆమె పాల్గొన్నారు. అయితే Rithu Chowdary సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా ఆమె ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్ శివరాజ్ గారి కొడుకైన విజయ్ రాజాతో కలిసి Rithu Chowdary గారు ఒక న్యూ వెంచర్ని స్టార్ట్ చేశారట. దాని పేరే సుఖా ఫామ్ స్టే. దీంట్లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో క్వాలిటీ టైంని వీకెండ్స్లో స్పెండ్ చేయొచ్చు అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ఫామ్ స్టేకి సంబంధించిన పూజ రీసెంట్గా జరిగినట్టు న్యూ బిగినింగ్స్ అంటూ Rithu Chowdary ఆ పూజకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈ ఫొటోస్ చూసిన నెటిజన్స్ మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. కొంతమంది Rithu Chowdary Vijay Raja photos చూసి వీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారేమో అంటూ కామెంట్స్ చేస్తుంటే, మరికొంతమంది మాత్రం వీరి న్యూ బిగినింగ్స్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.